శరన్నవరాత్రుల సందర్భంగా రేపటి రోజున దుర్గాదేవిని పూజిస్తాం. ఆ దుర్గాదేవి గురించి మనం కొన్ని విషయాలు ఇప్పుడు చెప్పుకుందాం. పూర్వంలో ఒకానొకప్పుడు ఈ బ్రహ్మాది దేవతలందరూ కలిసి అనేక ఉపచారాలతో ఆ దుర్గామాతను పూజించారట. అప్పుడు ఆవిడ ప్రసన్నురాలై ఆ దుర్గతిని నాశనం చేసేది ఆ దుర్గ కదా, అందుకని ఆ దుర్గాదేవి ఏనైనా మీకు వచ్చిన కష్టం ఏమిటి అని వాళ్ళందరినీ అడిగితే, అప్పుడు దేవతలారా, మీరు చేసిన పూజ నాకు ఎంతో ప్రీతి చెందాను, నాకు చాలా తృప్తినిచ్చింది, చాలా బాగా చేశారు, మీకు కావాల్సింది ఏమిటో అడగండి, మీరు ఏ వరం కోరుకున్నా సరే నేను ఇస్తాను, అది ఎంత కష్టమైందైనా ఎంత దుర్లభమైనా సరే మీరు కోరుకుంటే దాన్ని తప్పకుండా నేను మీకు ప్రసాదిస్తాను అని చెప్పి మా అమ్మ పలికిందిట దుర్గామాత. ఆ మాటను విన్న దేవతలందరూట ఇలాగా అమ్మని అడిగారట, దేవి, ఈ ముల్లోకాలను గడగడలాడించే గొప్ప రాక్షసుడు అందరినీ కూడా వధించావు నువ్వు. అదే కదా మనం దుర్గా సప్తశతి అంతా రాక్షసులు మాయం, వాళ్ళందరినీ అమ్మ దుర్గా సప్తశతి అని అందుకే అంటారని చెప్పుకున్నాం కదా. అది కాబట్టి ఈ లోకాన్ని మా భయాలన్నీ పోయాయి, మేము ప్రశాంతంగా ఉన్నాం ఇప్పుడు నీ దయ వల్ల, కాబట్టి తిరిగి మా పదవులన్నీ మాకు వచ్చే మేము హాయిగా ఉన్నాం. కానీ నువ్వు భక్తుల పాలిటి కల్పవృక్షం దాని లాంటి దానివి, నేను శరణ కోరితే చాలు వాళ్ళకి ఎలాంటిదైనా కొరత ఉండకుండా చూస్తావు, కాబట్టి నువ్వే కోరుకోమని చెప్పి అడుగుతున్నావు కనుక మాకు ఏ కోరికలు లేవు, లేకపోతే మేము అడుగుతాం, మాకు అన్నీ లభించినా కూడా నీ ఆజ్ఞ మేరకు ఈ లోక కళ్యాణం నిమిత్తంగా మేము ఒక్క మాట అడగాలని ఉంది ఓ తల్లి, ఓ దుర్గా. కాబట్టి అనుకోని ఆపద ఏదైనా వస్తే, అంతులేని కష్టాల్లో కూరుకుపోయి ఉంటే ఆ జీవులు ఆ కష్టాల నుంచి వెంటనే బయటపడేలాగా వాళ్ళ బాధలన్నీ పోయి అస్సలు ఆలస్యం చేయకుండా వాళ్ళు కడతేరిపోయేలాగా వాళ్ళని రక్షించడానికి ఏదైనా తగిన ఉపాయం ఉంటే అదే నువ్వు చెప్పమ్మా మాకు చాలు అని చెప్పి మనలాంటి వాళ్ళందరి కోసం అప్పుడు ఆ దేవతల అమ్మని అడిగారట. అయితే అది ఎంత రహస్యమైనా సరే దయతో అలాంటి ఉపాయం ఏదైనా ఉంటే మాకు చెప్పమ్మా అని ఆ పదే పదే వాళ్ళందరూ కలిసి ప్రార్థించేటప్పటికి ఆ దేవతలందరికీ ఆ తల్లి దయతో ఆ దుర్గామాత ఇలా చెప్పిందిట, దేవతలారా వినండి, ఇది చాలా రహస్యం, అత్యంత రహస్యమైన ఈ విషయంలో చెప్తున్నాను మీకు, అది ఎవరికైనా సరే దొరకదు, చాలా దుర్లభం అది. నా పేరున 32 నామాలు ఉన్నాయి, అవన్నీ కలిపి ఒక మాలామంత్రం కింద కూడా ఉంది. దానిని దుర్గా ద్వాత్రింశన్నామమాల అని అంటారు. ఆ 32 నామాలతోటి కనుక నన్ను పూజించి ఆ 32 నామాలతోటి నన్ను స్తుతిస్తే నాకు చాలా ఆనందం కలుగుతుంది, అప్పుడు వాళ్ళ కష్టాలన్నీ పోతాయని అమ్మ సెలవిచ్చిందని చెప్తారు. ఆ 32 నామాలు మనం ఏమిటో ఇప్పుడు చెప్పుకుందాం.
ఓం దుర్గాయ నమః, ఓం దుర్గార్తి శమనీయ నమః, ఓం దుర్గాపత్ నివారిణ్యయ నమః, ఓం దుర్గమచ్ఛేదినే నమః, ఓం దుర్గసాధినే నమః, ఓం దుర్గనాశినే నమః, ఓం దుర్గతోద్ధారిణే నమః, ఓం దుర్గనిహంత్రియే నమః, ఓం దుర్గమాపహాయ నమః, ఓం దుర్గమజ్ఞానదాయ నమః, ఓం దుర్గదైత్య లోకదవానలాయ నమః, ఓం దుర్గమాయ నమః, ఓం దుర్గమాలోకాయ నమః, ఓం దుర్గమాత్మస్వరూపిణ్యై నమః, ఓం దుర్గమార్గప్రదాయ నమః, ఓం దుర్గమ విద్యాయ నమః, ఓం దుర్గమాశ్రితాయ నమః, ఓం దుర్గమజ్ఞాన సంస్థానాయ నమః, ఓం దుర్గమధ్యానభాసిన్యై నమః, ఓం దుర్గమోహాయ నమః, ఓం దుర్గమగాయ నమః, ఓం దుర్గమ అర్థస్వరూపిణ్యై నమః, ఓం దుర్గమాసుర సంహంత్రియై నమః, ఓం దుర్గమాయుధధారిణ్యై నమః, ఓం దుర్గమాంగ్యై నమః, ఓం దుర్గమాతాయ నమః, ఓం దుర్గమ్యాయ నమః, ఓం దుర్గమేశ్వర్యై నమః, ఓం దుర్గభీమాయ నమః, ఓం దుర్గభామాయ నమః, ఓం దుర్గాభాయ నమః, ఓం దుర్గధారిణ్యై నమః. ఇలాగా 32 నామాలు చదువుకుని ఇదే దుర్గా దుర్గార్తి శమని అని స్తోత్రమాల కింద లలితా సహస్రనామాల్లో కూడా ఉంటుంది. ఆ స్తోత్రం కూడా చదువుకోవచ్చు, ఈ నామాలతోటి పూజ చేయొచ్చు. అలా చేసుకోండి అని చెప్పేసి అప్పుడు అమ్మవారే సెలవిచ్చింది కనుక ఈ 32 నామాలును అమ్మ మనకి ఇచ్చినవి కనుక ఆ దుర్గని ఎలాగా మనం ఆరాధించాలో ఈ 32 నామాలతోటి ఆవిడకి పూజ చేసి చక్కగాను మనం ఆవిడ నుంచి మనకు కావాల్సినవన్నీ కోరుకుని మనకి బాధల నుంచి విముక్తి పొందొచ్చు, సుఖాలు పొందొచ్చు అని చెప్పి చెప్తున్నారు కనుక ఈ చదువుకోవడం. మళ్ళీ తర్వాత ఎప్పుడు వీలైతే అప్పుడు మీకు ఆ దుర్గా అందులో ఉంది కదా దుర్గా దుర్గార్తి శమని అని ఉన్నది, అవే ఒక మంత్రమాలలా ఉంది కనుక అది చదువుకోవచ్చు. తర్వాత ఇవి మాత్రం విడిగా మంత్రాలు పూజ చేసుకోవచ్చు అని చెప్తున్నారు అన్నమాట. కాబట్టి ఇది ఆ దుర్గా. అసలు దుర్గా అన్న నామమే పెద్ద గొప్పదని చెబుతూ ఉంటారు. ఆ దుర్గా అని తలిస్తే చాలు మన దుర్గతులన్నీ పోగొడుతుంది, మన కష్టాలన్నీ పోగొడుతుంది అని చెప్తారు. ఆ దుమ్ దుర్గాయ నమః, దుమ్ దుర్గాయ నమః, దుమ్ దుర్గాయ నమః. ఆ దుమ్ అనేది బీజాక్షరం. ఆ దుమ్ దుర్గాయ నమః అని మీరు రేపు అల్లా కూడా మీకు ఎప్పుడు వీలుంటే అప్పుడు తగ్గాల అనుకుంటూ ఉండడం వల్ల కూడా మన కష్టాలన్నీ తీరుతాయి, మనకు కావాల్సినవన్నీ లభిస్తాయని చెప్తూ ఉంటారన్నమాట. ఇంకా తర్వాత ఇంకా దుర్గా సుప్రభాతం కూడా ఉందండి. దుర్గా త్రిశతి నామాలు ఉన్నాయి, అష్టోత్తర నామాలు ఉన్నాయి, సహస్రనామాలు ఉన్నాయి. అవన్నీ చదవగలిగిన వాళ్ళు, వచ్చిన వాళ్ళు చదువుకోవచ్చు రేపు రోజుని. అలాగే దుర్గా అష్టకం ఉంది. ఆ అర్జునుడు అమ్మవారిని ప్రార్థించి తీసుకుని ఆయుధాలను తీసుకుని విజయాన్ని సాధించాడు. ముందు ఈ దుర్గనే పూజించాడని అర్జునుడే స్తుతించింది ఒక అష్టకం ఉందన్నమాట. దుర్గాష్టకం కూడా ఉంటుంది, అది కూడా చదువుకోవచ్చు మీరు. దుర్గా సుప్రభాతం చదువుకోవచ్చు. దుర్గా ఆపదుద్ధార స్తోత్రం ఉంటుంది, దాన్ని కూడా మీకు నేను తర్వాత ఇంకో ఇంకో దాంట్లో చెప్తాను. ఈవేళ కానీ రేపు కానీ అది కూడా చెప్తాను. ఇవన్నీ కూడా చదువుకుని రేపు దుర్గాదేవిని నవదుర్గలుగా మనం చెప్పుకున్నాం కదా, నవదుర్గా స్తుతి ఉంది. ఆ నవదుర్గల స్తోత్రం చదువుకోవచ్చు. ఇవన్నీ కూడా చదువుకుంటే చాలా బాగుంటుంది మనకి. వాటి నామాలు, నవదుర్గలు, ఆ స్తుతి మనం చెప్పుకోవచ్చు. అదే కూడా దేవి సప్తశతిలో కూడా ఉంటుంది. నిన్న చండీ గురించి చెప్పుకున్నాం కదా, ఈవేళ రేపు దుర్గ గురించి అనమాట. కొంచెం చాలా ఎక్కువ ఉంటుంది అది చెప్పుకోవాల్సింది కూడాను, అందుకని మనం చెప్పుకోవాలన్నమాట. ఈవేళ సరస్వతిని బాగా మనం చక్కగా పూజించుకున్నాం. రేపు దుర్గాష్టమి కనుక ఆ దుర్గాదేవి గురించి చెప్పుకోవాలని ఎన్నో ఉన్నాయి. కొంచెం ఇప్పుడు దీని గురించి చెప్పుకున్నాం మనం. మిగిలింది సుప్రభాతం కూడా చదివి రేపు పొద్దున్నే మీరు చదువుకుంటానంటే అది కూడా నేను చెప్పి పెడతాను. బాగుంటుంది, కొంచెమైనా మీకు వింటే మీకు అది బాగుంటుంది. దుర్గని మనం సుప్రభాతంతో కూడా మేలు కొలుపుకోవచ్చు, అది చదువుకోవచ్చు అని ఎంతో ఉన్నాయి. కొంచెం మీకు కొంచెం చెప్పనా? అపూర్వే సర్వతః పూర్వే పూర్వా సంధ్యా ప్రవర్తతే ఉత్తిష్ట సర్వలోకేశి కర్తవ్యో లోక సంగ్రహ ఉత్తిష్టోత్తిష్ట దేవేశి ఉత్తిష్ట పరమేశ్వరి ఉత్తిష్ట జగతాం ధాత్రి త్రైలోక్యం మంగళం కురు. కళ్యాణ కందల కళా కమనీయమూర్తే కారుణ్య కోమల రసోల్ల సదంతరంగే శ్రేయో నిరామయ జయ ప్రియదానశీలే దుర్గే నిసర్గ సుపదే తవ సుప్రభాతం. శ్రీశారదా గిరిసుతా పరిసేవ్యమానే గంధర్వకిన్నర సతీగణగీయమానే కోటీరకీలిత కళానిధి శోభమానే దుర్గే నిసర్గ సుపదే తవ సుప్రభాతం. మందాకిని ప్రవిమలాంబుకృతావగాహ ఈషత్ప్రఫుల్ల సుమనస్సుగృహీలగంధః త్వాం సేవతే నిలసి సుసుఖోపచారः దుర్గే నిసర్గసుపదే తవ సుప్రభాతం. మా సప్తకర్మ కురుతేతి స భుగ్నకంఠం లోకాన్ ప్రబోధయతి సంప్రతి తామ్రచూడః కా కా గతిస్త్వదపరేతి లవంతి కాయక దుర్గే నిసర్గసుపదే తవ సుప్రభాతం. నైల్యం హృదంతరంగ సహసా విధూయ హృత్పీఠమధ్య మధివా వసయితుం స్మితాస్య త్వామాధృతా హ్వయతి పద్మిని పద్మినేయం దుర్గే నిసర్గసుపదే తవ సుప్రభాతం. సంరుజ్య గాఢతిమిరాయితపాంసుజాలం మ్లానప్రభాఢ్యుడ్ వసీర్ణ సుమాని ప్రాచీ ముక్తాని రాలిఖతి మంగళరంగవల్లీం దుర్గే నిసర్గసుభదే తవ సుప్రభాతం. విప్రార్ఘ్యతూయకణ వజ్రనికృతమత్తమందేహ దేహరుధిరేణ యథా ప్రలిప్త వీచీవ కాచిద చిరాగమరాగరేఖా దుర్గే నిసర్గసుభదే తవ సుప్రభాతం. సూత ప్రసన్నవదనం తవ ద్రష్టుకామా శంభుర్హరిసరసిజానన వాసవాధ్యాః భక్త్యా కృతాంజలిపుటా సముపాశ్రయంతే దుర్గే నిసర్గసుభదే తవ సుప్రభాతం. శచ్యాదిదేవ వనితా సుసుమాంగరాగా గంగాదిదివ్యసరితో భరితార్ఘ్యపాద్యాः తత్సేవనాయ జనని స్వయముత్సహం తే దుర్గే నిసర్గసుభదే తవ సుప్రభాతం. శ్రాంతాసి కిం భువనరక్షణ దూర్వహాత్వం అంతర్వినోదయ శివానయనే నిమీల్య నక్కా గతిర్భువి వినాంబ భవత్కటాక్షం దుర్గే నిసర్గసుభదే తవ సుప్రభాతం. శక్తో భవేన్న ఖలు why నైవయుతో భవత్యా సాక్షీవ తిష్టతి జగత్ప్రభురంతరాత్మా కర్త్రీ త్వమేవ సకలస్య దురంధరిత్రీ దుర్గే నిసర్గసుభదే తవ సుప్రభాతం. మాతఃస్ఫురతి మధుకైటభ శైరిభాద్యాः త్వత్తో హతా రహసి దుర్గుణరూపమేత్య సర్వత్ర జాగృహి జగత్పరిరక్షణాయ దుర్గే నిసర్గసుభదే తవ సుప్రభాతం. ప్రీత్యా దదాసి విహితాని యదాధికారः రత్యా నివారయసి నిత్యమసత్కృతేభ్యः ధృత్యా నిహంసి బహిరంత ప్రరిప్రవీరాం దుర్గే నిసర్గసుభదే తవ సుప్రభాతం. రక్తాసి దుర్గణల అమానుగతేపి భక్తే సక్తాస్య కించన మనః పరితోషదానే శక్తాసి శాసితుమతీత విధిం యథేచ్ఛం దుర్గే నిసర్గసుభదే తవ సుప్రభాతం. మాతా శివూత జగతో జఠరే వహంతి తాతో శివ భువనశాసనకర్మదీక్షः ఏకైక ఏవ జననీ జనకశ్చ సత్యం దుర్గే నిసర్గసుభదే తవ సుప్రభాతం. ఉషసి ప్రత్యహం యూయా సుప్రభాతం పఠేదిదం తస్మై తస్మై సర్వకామాన్ దద్యాద్దే యనుకంపయ. ఆ దేవి ఆ మన మీద ఉన్న దయతో ప్రేమతోటి ఇది కనుక ప్రతిరోజు చదువుకుని దుర్గకు సుప్రభాతం చదివితే చక్కగా తస్మై తస్మై దానివల్ల సర్వకామాన్ మన కోరికలన్నీ కూడా దద్యాదే అమ్మ ఇస్తుంది అనుకంపయ మన మీద ప్రేమతోటి అని ఈ శ్లోకంలో చక్కగా ఆఖరి శ్లోకంలో అది ఫలస్థుతిలో చెప్పారు చూడండి. కాబట్టి మనం దీన్ని ఈ సుప్రభాతం కూడా మనం చదువుకోవచ్చు. మిగిలినవి ఇంకా ఉంటే రేపు పొద్దున్న చెప్తాను, రేపు ప్రొద్దుటకు పెట్టిస్తాను. అవి కూడా రేపు దుర్గా ఆపదుద్ధార స్తోత్రం ఉంటుంది, అది కూడా పెట్టిస్తాను, రేపు చదువుకోండి. అక్కడి నుంచి మనం అస్తమాట తర్వాత కూడా చదువుకోవచ్చు. అలా చదువుకోవడం వల్ల మీ అందరు నవదుర్గలు ఉంటాయి, మీ దగ్గర పుస్తకాలు ఉంటాయి, నవదుర్గలు చదవండి, చక్కగా పూజ చేసుకోండి. అంతా రేపు ఆ దుర్గామాతని వేడుకోండి, మీకు కావాలన్నీ కోరుకొని అమ్మకి ఆనందపరిచి ఆనందంగా అన్నీ చదివి మీరు మంచి ఫలితాలు పొందాలని ఆశిస్తున్నాను. సర్వం దుర్గాదేవతార్పణమస్తు. దుమ్ దుర్గాయ నమః, దుమ్ దుర్గాయ నమః, దుమ్ దుర్గాయ నమః.